Hi friends, welcome back to our channel or good morning friends. అందరూ బాగున్నారా? బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, చూసి లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి ఏడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కాయల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలకైతే టాప్ రేటు పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక first quality top and top rate వచ్చేసి ఏడు వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈ నాసిక్ టమాటా మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఈరోజు తొమ్మిది వందల యాభై రూపాయలు. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్.